యెషువా మెస్సీయందు ప్రియ సహోదరి సహోదరులకు షలోమండి. ఈరోజు మనం మాట్లాడుకునే అంశం ఏంటంటే ప్రవక్తల పరిచర్య. ప్రవక్తల పరిచర్య అంటే బైబిల్లో అపోస్తలులు, ప్రవక్తలు, సువార్తికులు, ఉపదేశకులు, కాపర్లు, ఈ ఐదు రకాలైన గిఫ్ట్స్ ఉన్నాయి. ఈ ఐదు రకాలైన వరాలని కూడా పరమ తండ్రి క్రొత్త నిబంధన సమాజానికి ఇచ్చాడు. అందులో ప్రవక్తల పరిచర్య అనేది చాలా ఇంపార్టెంట్ అయిన పరిచర్య. న్యూ టెస్టిమెంట్లో కూడా చాలామంది ప్రవక్తలు ఉన్నారు. ప్రవక్తలు చెప్పేది వేరు, కాపర్లు అంటే సంఘ కాపర్లు, పాస్టర్స్ అంటాం మనం. ఈ పాస్టర్స్ చెప్పే మాటలు వేరు ఉంటాయి. పాస్టర్స్ కానీ సువార్తికులు కానీ చాలామంది ఏం చెప్తారంటే బైబిల్లో రాయబడిన వాక్యాన్ని తీసుకుని ఆ వాక్య ప్రకారంగా దాన్ని ఎక్స్ప్రెస్ చేస్తూ లేకపోతే ఎక్స్ప్లోజ్ చేస్తూ లేకపోతే ఎక్స్పోజ్ చేస్తూ దాన్ని చెప్తుంటారు కాపర్లు, సువార్తికులు, అపోస్తలులు అలాంటి వాళ్ళు. కానీ ప్రవక్తలు అలా కాదు. ప్రవక్తలు ఏంటంటే స్పోకెన్ వర్డ్. స్పోకెన్ వర్డ్ అంటే తండ్రి ద్వారా తెచ్చుకున్న వాక్యాన్ని పబ్లిక్కి, ప్రజలకు చెప్పడాన్ని దా వాళ్ళు అది ప్రవక్తలు చేసే పరిచర్య. ప్రవక్తలు చేసే పరిచర్యకిని మిగతా వాళ్ళు చేసే పరిచర్యకి చాలా తేడా ఉంటుంది. అయితే ప్రవక్తల యొక్క మాటలు ఎలా ఉంటాయంటే చాలా కఠినంగా ఉంటాయి. తర్వాత డైరెక్ట్ అనమాట, మెసేజ్ అనేది చాలా డైరెక్ట్గా ఉంటుంది. ఈ ప్రవక్తల యొక్క మాటలు ఏ విధంగా ఉంటాయి అనేది కొన్ని విషయాలు నేను మీకు చెప్తాను, జాగ్రత్త చూడండి. వాళ్ళ మాటలు ఏ విధంగా ఉంటాయంటే అగ్నితో కాల్చినట్టుగా ఉంటాయంట. అగ్నితో కాల్చినట్టుగా ఉంటాయంట. యిర్మీయా గ్రంథం ఐదో అధ్యాయం పద్నాలుగు వచనంలో ఉంది. అలాగే సహింపజాలలేరంట. ఈ ప్రవక్తలు మాట్లాడే మాటలు ప్రజలు సహించలేరంట, అంత కఠినంగా ఉంటాయి. ఆమోసు గ్రంథం ఏడో అధ్యాయం పదకొండవ వచనం అయితే సహించలేని మాటలుగా ఉన్నాయని కనిపిస్తుంటుంది. అలాగే మీరు చూస్తుంటే విననొల్లని వాటిగాను బాధ కలిగించే వాటిగాను ఉంటాయంట. అసలు ఆ మాటలు వినలేరు, అంత కఠినంగా మాట్లాడతారు వాళ్ళు. ప్రవక్తల యొక్క మాటలు ఎలా ఉంటాయంటే విననొల్లని వాటిగాను బాధ కలిగించే వాటిగాను ఉంటాయి. యిర్మీయా గ్రంథం పద్దెనిమిది పద్దెనిమిది ఉంటుంది. అలాగే కఠినమైన మాటలు చెప్పమని ప్రవక్తలకి ఆజ్ఞాపిస్తూ ఉంటాడు పరమ తండ్రి. అందువలన మొదటి రాజుల గ్రంథం పద్నాలుగు అధ్యాయం ఆరో వచనం చూస్తుంటే అక్కడ ఒక ప్రవక్త చెప్తాడు, నీతో కఠినమైన మాటలు చెప్పాలని అంటాడు. అంటే కఠినమైన మాటలు అంటే అది వినడానికి చాలా ఇబ్బందికరంగా ఉండే మాట అనమాట. అలాగే పరమతండ్రి యొక్క మాటలు బండను పగలగొట్టే సుత్తులంటే ఏదో ఉంది. అంటే ఒక బండను పగలగొట్టాలంటే ఆ సుత్తుతో ఎంత గట్టిగా కొడితే బండ పగులుతుంది అంటే ఆ మాటలు ఎంత బలంగా కొట్టబడినట్టుగా ఉంటాయని దాని మీద మనకు కనిపిస్తూ ఉంటుంది. తర్వాత పరమతండ్రి యొక్క మాటలు తిరుగుబాటుదారులకు అడ్డమై అడ్డంగా ఉంటాయి. తిరుగుబాటుదారులకు ఎలా ఉంటుందంటే స్పీడ్ బ్రేకర్లు ఉంటాయి అనమాట. అందువలన వాళ్ళు చాలామంది అభ్యంతర పడుతుంటారు. తర్వాత ఇది ఎక్కడుంది? హోషేయ గ్రంథం పద్నాలుగు అధ్యాయం తొమ్మిదో వచనంలో ఉంది, తిరుగుబాటుదారులకు అవి అడ్డంగా ఉంటాయి. అలాగే ప్రవక్తల యొక్క మాటలు విమర్శగా ఉంటాయి. నన్ను విమర్శిస్తున్నాడండి, విమర్శ చేస్తున్నాడండి అని అంటారు. ఇది యిర్మీయా గ్రంథం ఆరో అధ్యాయం పదిహేను వచనం, మొదటి కొరింథీ పద్నాలుగు అధ్యాయం ఇరవై నాలుగు వచనం చూస్తుంటే తండ్రి యొక్క మాటలు విమర్శ, క్రిటిసిజం లాగా ఉంటుంది అనమాట. క్రిటిసిజం అంటే తట్టుకోవడం కష్టం, విమర్శ తట్టుకోవడం చాలామంది కష్టం, కానీ విమర్శలాగే ఉంటాయి మాటలు. తర్వాత హృదయంలో మంట పుట్టిస్తాయి. వాళ్ళు మాట్లాడుతుంటే హృదయంలో మంట వచ్చేద్దంట. ఇదే ఎక్కడుందంటే లూకాసువార్త ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై రెండు వచనంలో ఆయన మనతో మాట్లాడుతున్నప్పుడు మన హృదయం మండుచుండలేదా అని ఉంటుంది. అలాగే చాలామంది బిగగొట్టబడిన మేకుల్లా ఉంటాయంట. ప్రసంగి గ్రంథం పన్నెండు అధ్యాయం పదకొండు వచనంలో జ్ఞానుల మాటలు బిగగొట్టబడిన మేకుల వలె ఉంటాయంట. తర్వాత గండ్రగొడ్డల దెబ్బలా ఉంటాయంట. యిర్మీయా గ్రంథం యాభై ఒకటి ఇరవై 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 మూడు వచనాలు చదువుతుంటే గండ్రగొడ్డలు గండ్రగొడ్డలతో నరికితే ఎలా ఉంటుందో అలా ఉంటాయంట. అలా ఇంకా చాలామంది చూస్తానంటే వధించి బద్దల కొట్టేలా ఉంటాయంట. వధించి అంటే నరి నరికినట్టు అనమాట, నరికినట్టుగా ఉంటాయంట మాటలు. హోషేయ గ్రంథం ఆరో అధ్యాయం ఐదో వచనంలో మనకు అది కనిపిస్తూ ఉంటుంది. అలాగే నిందించినట్లుగా ఉంటాయంట. నీవు ఈలాగు చెప్పి మమ్మల్ని నిందించుచున్నావంటది ఒక ఆవిడ. ఒక ఆవిడ కాదు, సారీ, ఒక ఒక యాజకుడు ఎవరు అంటాడనమాట, నీవు ఎలా చెప్పి మమ్మల్ని నిందిస్తున్నావు అంటాడు. లూకాసువార్త పదకొండు అధ్యాయం నలభై ఐదు వచనంలో ఆ మాటలు ఉంటాయి. అలాగే హృదయాన్ని నొచ్చుకునేలా ఉంటాయంట. హృదయాన్ని నొచ్చుకునే, అపోస్తలుల గారి రెండో అధ్యాయము ముప్పై ఏడు వచనంలో హృదయాన్ని నొచ్చుకునేలాగా ఉన్నాయన్నమాట. ఇంకా క్లియర్గా చూస్తే అపోస్తలుల గారి ఐదో అధ్యాయం ముప్పై మూడో వచనంలో ఏమని రాస్తుందంటే హృదయాన్ని నరికినట్లుగా ఉంటాయంట. జస్ట్ లైక్ కట్, నరికితే ఎలా ఉంటుంది అలా ఉంటాయంట. తర్వాత మనసాక్షి చేత గద్దించబడతాయి. ఎవరైనా ఆ ప్రవక్తలు మాట్లాడినప్పుడు వినేవాళ్ళ మనసాక్షి ఏమవుతూ ఉంటుందంటే గద్దించబడుతుందంట. అదేవిధంగా ఇంకొక మాట ఉంది, చూపిస్తాను మీకు. ప్రవక్తలకు మాటలు ఉంటాయి కత్తిపోటులాగా ఉంటాయంట. కత్తిపోటు ఎలా ఉంటుంది? కత్తితో పొడిస్తే ఎలా ఉంటుంది? అంత కఠినంగా ఉంటాయంట. అది ఎక్కడుంది? న్యాయాధిపతుల గ్రంథం మూడో అధ్యాయం ఇరవై వచనంలో కత్తిపోటు లాగా ఉంటుందంట దేవుని మాట. మరి ఇలా ఇప్పుడు ఇంతవరకు నేను చెప్పిన ఈ మాటలన్నిటి బట్టి చూస్తుంటే ఈ విధమైన మాటలతో ప్రసంగాలు చేసే భక్తులు ఎవరైనా మనకి ఈరోజు కనిపిస్తున్నారా అంటే చాలా రేర్గా ఉంటారండి. ఇలాంటి వాళ్ళు కనిపించట్లేదు వాళ్ళు. ఎందుకంటే అంత పాలిష్డ్ ప్రసంగాలు, తర్వాత జాలిగల ప్రసంగాలు, దయతో కూడిన ప్రసంగాలు, ఏ రకరకాల ప్రసంగాలు చేస్తున్నారు. నేను చెప్పిన ఈ కఠినమైన మాటలు కానీ ఇన్ని మాటలు, ఇన్ని టైప్ ఆఫ్ మాటలు, వీటన్నిటికీ వాక్య ఆధారాలు ఉన్నాయి. ఈవెన్ యెషువా మెస్సయ్య కూడా ఒకసారి కఠినమైన మాట చెప్పినప్పుడు డెబ్బై మంది శిష్యులు వెనక్కి వెళ్ళిపోయి మరలా ఎప్పుడూ కూడా తిరిగి ఆయన దగ్గరికి రాలేదని మనకి వాక్యంలో కనిపిస్తుంది. కనుక మీరు వినే మాటలు ఎలాంటి మాటలు? అబద్ధ బోధకులైతే పాలిష్డ్గా మాట్లాడతారు, ఎంతో స్మూత్గా మాట్లాడతారు, ఎంతో వినసొంపుగా మాట్లాడతారు, రకరకాల మాటలు మాట్లాడతారు. అలా మాట్లాడి జనాన్ని ఎక్కడ తీసుకెళ్తున్నారంటే వీళ్ళు అగ్నిగుండానికి తీసుకెళ్తున్నారు. కాబట్టి మీరు కఠినమైన మాటలు విని, ప్రవక్తల యొక్క మాటలు విని మీ మనసుని పరమ పరమ తండ్రి వైపు తిప్పుకుంటారా, లేకపోతే స్మూత్గా పాలిష్డ్గా మనకు అనుకూలంగా మాట్లాడే వాళ్ళ మాటలు విని నరకానికి ప్రయాణం చేస్తారు అనేది మీరే తెలుసుకోవాలి. పరమ తండ్రి కొద్ది హెచ్చరిక మాటలను మన వెనుకల్లో దీవించి ఆశీర్వదించడం గాక. అందరికీ షలోం.